హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా మనం ఇంట్లోనే నెయ్యి ప్రిపేర్ చేసుకోవచ్చండి. అసలు ఎంత బాగుందంటే నేను మాటల్లో చెప్పలేనండి, అంత బాగుంది నెయ్యి అయితే. చాలా బాగా వచ్చింది. ఇలా మిక్సీలో వేయకోకుండా ఇంకా తోడు పెట్ట అవసరం లేకుండా ఈజీగా ఇంట్లోనే నెయ్యి ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది కూడా మనకి నెయ్యి కావాలి అర్జెంటుగా అంటే ఇంట్లోనే ఈ విధంగా పాల్లో ఉన్న మేగడ తొక్కని ఈ విధంగా సెపరేట్ చేసి ఇలా తయారు చేశారనుకోండి, చాలా ఈజీగా మనం ఇంట్లోనే నెయ్యి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు మనం ఈ విధంగా పాలు కాసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాలండి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మేగడ పడుతుంది, పాలకి మందంగా పడుతుందండి. ఆ మేగడ ఈ విధంగా తీస్తాను. ఇలా 15 రోజులది ఈ విధంగా తీసి పెట్టానండి సెపరేట్గా. ఇలా తీసిన తర్వాత ఒక పెద్ద బౌల్లో వేసేసుకోవాలి ఈ మేగడని అంతని. మొత్తం అంతా ఈజీగా చాలా బాగా వస్తుందండి నెయ్యి అయితే. ఇలా వేసిన తర్వాత ఇందులో కూలింగ్ వాటర్ వేయాలండి. అదే క్రీమ్ అంతా ములిగేంత వరకు కూలింగ్ వాటర్ వేసుకోవాలి. లేదంటే సరిపోకపోతే నార్మల్ వాటర్ వేయండి. ఈ మేగడ ములిగేంత వరకు వేయండి, సరిపోతుంది. ఇలా వేసి ఈ మజ్జిగ కామతో ఈ విధంగా మజ్జిగ చేసినట్టు ఈ విధంగా తిప్పుతూ ఉండాలండి. కొంచెం టైం అయితే పడుతుంది, మీరు ఓపికతో చేసుకోవాలి. మిక్సీలో వేయ అవసరం లేదండి. ఇలా మనం మజ్జిగ కామతో ఈ విధంగా చేసామనుకోండి, ఈజీగా ఎన్నపోసి వచ్చేస్తుంది. చూసారా, ఈ విధంగా తిప్పుతూ ఉండాలండి. కొద్దిగా టైం పడుతుంది. ఇలా ఒక అరగంట పాటు ఈ విధంగా తిప్పారనుకోండి, ఎన్నపూస రెడీ అయిపోతుంది. చూసారా, ఇలా తిప్పుతూ ఉండాలండి. తిప్పిన తర్వాత మనకైతే క్రీమ్ అయితే తిక్కుగా అయిపోతుంది, వాటర్లో కలిసిపోతుందండి. మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. చూసారా, ఈ విధంగా వాటర్లో కలిసిపోతుంది. మనకి ఎన్నపూస ఎలా వస్తుంది ఇలా కలిసిపోయినప్పుడు అనుకుంటారు కదా, అలా కాకుండా ఇలా ఉన్నా కూడా తిప్పుతూ ఉండాలండి. చాలా ఓపికగా తిప్పాలి. మనకి అప్పటికప్పుడు నెయ్యి కావాలనుకోండి, ఇలా ఓపికగా చేసుకోవాలి కదండి. మరి ఈ విధంగా చూసారా, కొద్దిగా తిప్పిన తర్వాత ఇలా థిక్గా అయ్యింది, క్రీమీ క్రీమీలాగా అయ్యింది చూసారా. ఈ విధంగా ఇంకాస్త తిప్పుతూ ఉండాలండి. ఇలా వచ్చినప్పుడు ఇలా తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు తిప్పిన తర్వాత చూసారా ఎలా వచ్చేసిందో, వెన్నపూస రెడీ అయిపోయిందండి. ఈ విధంగా తిప్పితే ఇలా మజ్జిగ చేసినట్టు ఈ విధంగా తిప్పుతూ ఉండాలండి. ఇలా తిప్పిన తర్వాత ఇలా ఎన్నపూస రెడీ అయిపోయింది చూసారా. మిక్సీలో వేయాల్సిన అవసరం లేదండి, ఇలా చేత్తోనే తిప్పుకోవచ్చు. చాలా బాగా ఎన్నపూస వస్తుంది.
చూసారా, ఇలా వచ్చిన తర్వాత దీన్ని అయితే మనం వెన్నపూస కాస్తాం కదండి బౌల్లో, ఆ బౌల్లో తీసేసుకోండి నీట్గా. ఇలా వాటర్ అంతా కిందకు ఉండేలాగా పైకి ఎన్నపూస తీసి వాటర్ రాకుండా చూసుకోవాలండి. ఇలా ఎన్నపూసని మనం దేంట్లో అయితే కాస్తామో ఎన్నపూసని అదే బౌల్ తీసుకుని అందులో వేసేసుకోవాలండి ఎన్నపూస మొత్తం. ఇలా వేసిన తర్వాత ఇందులో 2 సార్లు కానీ 3 సార్లు కానీ మంచినీళ్ళు వేసి కడగండి ఎన్నపూసని. నేనైతే 2 సార్లు కడిగిన తర్వాత మూడోసారి మీకు చూపిస్తున్నాను. ఇలా 2-3 సార్లు కడగండి. ఒకలాంటి స్మెల్ వస్తుంది కదా ఎన్నపూస, అలా రాకుండా ఉంటుందండి ఇలా కడగడం వల్ల. ఇలా కడిగేసి నీళ్ళన్నీ వంపేసేయాలి. వంపిన తర్వాత స్టవ్ వెలిగించి చిన్న మంట మీదే దీన్ని ఇలా ఎన్నపూస కరగబెట్టుకోవాలండి. చాలా చిన్న మంట మీదే టైం అయితే పడుతుంది. చూసారా, ఈ విధంగా ఒక 20 నిమిషాల తర్వాత ఈ విధంగా మొత్తం అంతా కరిగిపోయిందండి. ఈ నురుగంతా పోతుంది. సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఎన్నపూస కావాలి అప్పటికప్పుడు మనకి అవసరమైంది అన్నప్పుడు ఇలా తయారు చేసుకున్నారనుకోండి ఈజీగా అవుతుంది. ఇప్పుడు చూసారా, ఈ విధంగా వచ్చినప్పుడు కొద్దిగా మొత్తం అంతా కరిగిపోయి నురుగు కూడా పోయింది కదా. ఇలాంటప్పుడు ఒక టిప్ అండి, నెయ్యి మంచి ఫ్లేవర్తో రావాలి అంటే అసలు పాడవకుండా ఉండాలంటే ఇలా తమలపాకును వెయ్యండి. కొంచెం ఒక 10 నిమిషాలకు దింపుతామనగా తమలపాకును వెయ్యండి ఎన్నపూస నెయ్యిలోని. ఫ్లేవర్ బాగుంటుంది, నెయ్యి పాడవకుండా ఉంటుందండి. చూసారా, ఈ విధంగా ఇలా మొత్తం నురుగంతా పోయిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలండి. చూసారా ఎంత తేటగా వచ్చిందో నెయ్యి అయితే చాలా బాగా వచ్చిందండి, ఎక్కువ కూడా వచ్చింది. అసలు ఎంత బాగుందండి నెయ్యి ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంది. ఇలా చల్లారిన తర్వాత ఒక బౌల్లో వేసేసుకొని వడకట్టేసుకోవడమే. ఇప్పుడు ఫస్ట్ చూపించాను కదండి, అలా ఉంటుంది చల్లారిన తర్వాత. ఇలా ఒక బౌల్లో వడకట్టేసుకోండి. ఎంత వచ్చిందో చూసారా, చాలా ఎక్కువ వచ్చిందండి నెయ్యి అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.